ఏమిటివే నీకు అన్న ఎక్కడి అన్నా అని ఉరికచ్చి ఎద మీద కాలు పెట్టి తొక్కుతే అన్న కాలు కింద గా బిడ్డ పిట్ట పిల్లోలే అనిగిందే నావా. తల్లి పానం తల్లడిల్లింది. ఓ బిడ్డో, ఒక్కనాడు నిన్ను దెబ్బ కొట్టలేదు, ఒక్కనాడు తిట్టు మాట అనలే. తల్లి పానం అల్లడి గిరిగిరి ఉరికచ్చి, ఒరి కొడుకు, నా బిడ్డ మీది కాలు తీరా, నీకు ఏం పెడితే అట్లా వచ్చింది నా బిడ్డకు, నువ్వు ఏం పోతే అట్లా వచ్చిందిరా. ఓనాడు కాకుండా ఓనాడు ఓ సీరన్నోనివా రైకన్నోనివా పచ్చటాకుల తెల్లని మెతుకులెరికేనా నా బిడ్డకి ఏం పెడితే నీకు అట్లా బడికే లంజే లంజే అని చేసుకున్న పెళ్ళాన్ని తిట్టినట్టు తిట్టబడితివి. ఓ బిడ్డ, అన్నలు అన్నలని నేను అద్దంటే అన్నల చూస్తానని బిడ్డ. వాడు కాలు కొద్ది అన్నట్టే నా బిడ్డ. వాడు చెయ్యి కొద్ది కొట్టబట్టే నా బిడ్డ. వాడు అన్ని కొట్టినా అన్ని తిట్టినా నువ్వు నొత్తే అన్నలు తిట్టలేవే బిడ్డ. నీ మనసు ఎంత మెత్తానా నా బిడ్డ. అయ్యో నా కొడుకరారా నా నాయనా.
అయ్యో నా కొడుకరారా నారాయణ,
నా బిడ్డనెందుకు కొడతానవురా? మంత్రి మల్లన్నకు రెక్కాడతలేదు, బుక్కడు బువ్వ తెచ్చి పెడతలేడు. అవ్వా ఎక్కడికన్నా ఓ అంటే నేను అన్నల చూస్తా అవ్వా అని నా బిడ్డ చూస్తానని ఆశపడి నీ ఇంటికి వచ్చిందిరా. మేము ఏ రాజ్యం వెళ్ళిపోతాము నా కొడుకో?
ఏ రాజ్యం వెళ్ళిపోతావు నా కొడుకు?
నీ కాలు మొక్కుతారా నాయనా.
నీ కాళ్ళు మొక్కుదారా నాయనా,
నా బిడ్డ పురుగాది పురుగోర నీ కాళ్ళ మీద పడ్డది బిడ్డ. బిడ్డ నీ కన్నలంటే అంత ప్రేమ బిడ్డ. నన్ను నా బిడ్డ నీ కాళ్ళ మీద పడ్డది నా కొడుకు. నువ్వు కొడితే కొట్టరాము నా కొడుకు.
కొడితే కొట్టరాము నా కొడుకు.
నాయనా, అంతరామైతే నీ ఇంట్లో మేము దాసోళ్ళ రీతి నా బిడ్డో సార్గం మేము సార్గం చేస్తాం. నీ భార్యని ఇచ్చిన బట్టలు పిండుతాం, బరబరు చేయకూరి బిడ్డ. తిన్న గిన్నెలు కడిగి పన్న పక్కలు ఎత్తుతాం. మేము దాసోళ్ళ రీతుగా నా కొడుకు.
దాసల్ల రీతిగా నా కొడుకా,
మేము నీ ఇంట్లో పని చేస్తాం నా కొడుకా.
నీళ్ళ మరి నా కొడుకా.
జాడిచి తన్నుదా నిండు.
బిడ్డ.
అయితే
అందాల.
ఇది ఏమన్నది అన్నా, ఏడాది ఒకరు రాకిట్ల పండుగ అత్తే నీకు రాక కట్టే చెల్లెనన్నా అన్నది. రాకిడికి ఎంత అవుతావా? 5 రూపాయలు. మంచిది 10 రూపాయలు అవుతుంది. ఆ రాకిట్ల పండుగ వచ్చినాడు ఈ దొంగ లంజది కట్టేది అది 5 రూపాయల రాకిడి కడుతుంది, 500 చీర వంటవుతుంది ఈ దొంగ లంచే. ఇదే ఆడదా నా పిల్ల ఆడది కాదా? ఆ రాకిట్ల పండుగ వచ్చినాడు నా పిల్లమే నాకు రాకిడి కడుతుంది.
నా కాళ్ళే ఆయన మొక్కుతాడు. ఏంది పోషా?
ఎక్కడ
ఓ ముండ కొడక, నేను వచ్చిన సాడు దేవుని మొక్కుదు, నేను కడతా, నువ్వు మొక్కుదు. గిడ గిడ మొక్కుతే ఇజ్జత్ మానం పోదా? మళ్ళీ ఏం తలెత్తుకొని పెద్ద మనుషులల్లా పోతావు? పెళ్ళం కాళ్ళు మొక్కినోరు రాలే ఇంకా ఆగరానంటే నీ ఇజ్జత్ పోదా తాళ్ళల్లా?
అంతే పిల్లం
ఇన్సల్ట్ కావా? కాదా రవన్న?
కాదా? 500 చీర తప్పించుకోవాలి. పిల్లం కాలు ఎక్కినా మంచిదే కానీ 500 రూపాయల చీర తప్పించుకోవాలి. అయితే ఇంకొక ముచ్చట ఏమన్నది, ఏడాదికి ఒక్కనాడు చక్కెర కుడుకల పండుగ వస్తే కుడుకలు పెట్టే పండుగ వస్తే నీకు అన్నానికి కుడుకలు పెడుతున్నావు అన్నది. ఇన్ని అయితే అవ్వా, నా పెళ్ళానికో 4, నాకో 4, 8 కుడుకలు. ఇదే ఆడిదా నా పెళ్ళం తినసోటి ఆడిది కాదా? రాకిట్ల పండుగ వచ్చిన్నాడు నా పెళ్ళం నా దోషిస్తారా కుడుకలు పోతుంది.
నోట్ల ఉత్సవొత్త
ఏంది
నా ఉత్స తాగుతా నీకు చేదక్కు దేవదా పిచ్చినేస్తా.
నీ
నువ్వు దత్త నేను ఎట్లా బతకాలి? రేవంత్ రెడ్డి మొగడు పింఛనిస్తాడు నన్ను బతకనా? నేను ప్రేమగా చక్కెర అనబోయేటలకు ఉత్సయింది.
అంతే చక్కెర పోతుంది. సోంపాపడాన్ని రాదని
సోంపాపడం పెడతా నీకు, సోంపాపడం మూడు కాకముందు మూల తిరగాల తంతరు ఎవరో
ఎవరు అంటారు మళ్ళా దేవుడే వాడదంటూ లేవలేరు కానీ నువ్వు బాధపడకు. అయితే ఇది ఏమన్నది ఇంకా, ఇప్పుడు 16 ఏళ్ళు ఉన్నది, ఇంకో 4 ఏళ్ళు అయితే ఇది పెళ్లి చేయాలి. వాటికి అవుతుందా?
కాదు.
మా అయ్యలంజ కొడుకు ఇచ్చింది 12 ఎకరాలు. 12 ఎకరాలు అమ్ముతాయి దొంగలంజ పెళ్లి అవుతుందా?
మళ్ళా మేం గాని నుంచి మేం మెన్స నుంచి సునీత మా పోరగాళ్ళు ఏం చేసుకోవాలి? రవి మా పొలగాళ్ళ బాయిలను కల్లా పోసావా? సప్పుడు చేయరేందుర్రా? మేము ఊళ్ళలేవా అను, అడవిలు ఉన్నావా అను. ఇంత
మరి అందులో 3 ఎకరాలు ఇచ్చేది ఆమెకు.
నువ్వు ఎందుకు కుడతావు? తలకాయ నువ్వు నేను మాట్లాడేది నువ్వు నీ తలకాయ కదా.
నువ్వు అవస్థ అవుతుందని నేను ఒర్రుతానా?
ఇప్పుడు ఆమెకు 4 ఎకరాలు ఇయ్యరాని మీరు మీరు మీ చెల్లెకు, మీ చెల్లెకు.
ఎవలే ఎవరికి ఇవ్వాలి? నీకా? నా చెల్లి ఎక్కడి?
780 ఎకరాలు కాదు, నువ్వు చీకపడ్డ గుంజే దరకు ఆగిపోతుంది. వీటి అవకడుపు కాల నాలుగు రాలితే అయిపోవు.
అరే దీన్ని అవ్వని దగ్గర తీసుకుంటా.
కన్న రుణమే తీర్చుకోపోయా, తొడబుట్టిన రుణం ఎట్లా తీర్చుకుంటాడు?
తీర్పం తీర్పం 780 సునీతావా 780 ఇజ్జత్ పోతుంది.
ఆడోళ్ళు చేయబట్టి, ఆడోళ్ళు చేయబట్టి అన్నలు ఖరాబ్ అవుతారు. వదినలు చేయబట్టి.
దండ్రెక్కలు నీడు పట్టరా రామ రామ గొర్ర గొర్ర గుంజుకొస్తాడే రామో రామో. ఇల్లు ఎల్లగొట్టిండు దొంగముండా. పోతాంటే పోతా అంటే ఏ చెట్టు కన్నా ఉరిపెట్టుకో, చెట్టుకు ఉరిపెట్టుకో దగ్గర రాకపోతే ఏ బాయిలన్నవాడు, బాయిలో దగ్గర రాకపోతే మూతడు మందాగు. ఊళ్ళోళ్ళు అంటా అంటే ఒక ముచ్చట, మా పరువు పోతాంది, మా ఇజ్జది పోతాంది.
ఏందది? ఏంటది? ఏందో?
ఏందది కాదు, మంత్రి మల్లడు అటుకినే సాధిండా, మంత్రి మల్లన్నీ శకుంతలే ఉంచుకుంటేనే విద్యను రాందంటే మా ఇజ్జది పోతాంది.
అబ్బా.
కాదంటే పరువు పోతుంది, ఇజ్జతి పోతుంది, మానం పోతుంది. ఇజ్జత్ అంటే అవ్వా, నేను పెళ్లి అయిన కొత్తలో నా మొగనెంబడి వచ్చినాడు ఆడిదన్నప్పుడు ఇజ్జత్ ఉండాలని తాటికాయ అంత తెచ్చి సత్త మీద కొత్త గుళ్ళ కింద గమ్మిన. ఇవాళ పొద్దుగాల గంపలేబట్టి చూస్తే మా అత్త ఆడిబిడ్డ చేసే షాట్లకు కరిగి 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 ఈతకాయ అంత అయింది. ఈ చినుకులు పడతా అంటే ఈతకాయ అంత తాటికాయ అంత కుదురుకుంటుందో ఆయన తెచ్చుకపోద్దా. ఇక మేము మొద్దు వారిపోయినాం, మాకేం దోస్తలేదు.
ఎందుకు దోయేది? దోయాలి. వానెక్కడున్నది? అయిపోయింది.
హలో.
అయ్యో ఏమన్నారు, బుక్కలు పెట్టకున్నా, తెల్ల దగ్గర తీయకున్నా, వాళ్ళ దగ్గర తీయకున్నా, వాళ్ళు మాట పాడబడలేని నిన్న మోపిత్రి కొడుకు.
కొడుకా.
ఇన్ని రోజులు మంత్రి మళ్ళీ రతికనే సాధిండ మంత్రి మళ్ళీ ఉంచుకున్నాడు అన్నారా కొడుకు.
నాయనా
బిడ్డ ఇక బతికినంత బలం లేదు. మంత్రి మల్లన్న ఏమన్నాడు, నీ కొడుకులు కోడలు కాదంటే గుడిసెకాడికి రా అన్నాడు. ఒకవేళ నేను గుడిసెకాడికి పోతే నియమైతేనే గుడిసెకాడికి పోయి మళ్ళా బతుకుతాను అంటారు బిడ్డ. ఇవాళ పరువే పానానికంటే పరువు కన్నా పానం తీసుకున్నా మంచిదే. ఇలా పరువే పోయింది, పానం తోటేంది బిడ్డ, మనం చచ్చినా మంచిదే. పరువు పోయినాక ఈ పానం ఎందుకు? ఈ అడవిలో ఏ చెట్టు కన్నా ఉరి పెట్టుకొని సద్దామన్నారే అమ్మా. తల్లి బిడ్డలు అడవి దారి పెడతానులే. శ్రీగల్ల జై తెలంగాణ రా నా కొడుకా, ఎక్కడెళ్ళి పోదుమురా నా కొడుకా.
ఎక్కడెళ్ళి పోదమురా నా కొడుకా.
బిడ్డలంటా పెట్టుకొని తల్లి బయలు వెళ్ళినాది.
బిడ్డెంట పెట్టుకొని తల్లి బయలు వెళ్ళినది.
బిడ్డనెంట పెట్టుకొని చూడు అడవే దిక్కని అడవి దారి పట్టిన తల్లి బిడ్డల సుఖభాగ్యము చూడు. కొడుకులు కాదనే కోడలు కాదనే ఇక తాకి పటకి భూమాత దిక్కు ఏడ దచ్చినా మంచిదే అని బిడ్డనెంట పెట్టుకొని రావమ్మ నాయి బిడ్డ ఎక్కడెవరు లేని వాళ్ళం దిక్కు ఊరే కాపాయే అడివే దిక్కన్నారమ్మ. తల్లి బిడ్డలైనా అడవి దారి పట్టినారు. అమ్మ అడవిలోన పోత ఉన్నారు మాయమ్మో. ఆ తల్లి బిడ్డలే మాయమ్మో. అమ్మ ఆకలైతే అట్టి దుంపలైతే పచ్చి చెట్టాకు తిరిగి నీళ్ళు తిరగ నీళ్ళు తాగాబట్టే అమ్మ అడవిలోన పొద్దు ఊసే మాయమ్మో.
పచ్చియాకు
వాళ్ళకు అడవిలా వెళ్ళారా పట్టరా ఓ అమ్మా.
మాకు వెనకడి గతలో ముందు తెల్తివిరా నా కొడుకా.
అమ్మా కొడుకులన్న మాట గుండెలు తట్టింది. ఓ పండు తిందామన్న కొడుకులు పాడవాడ చెయ్యని నేరం మీద మోపిరు. మంత్రి మళ్ళా నువ్వు ఉంచుకుంటేనే నిన్ను సాధిండు అన్న మాట గుండెల తట్టింది ఆ తల్లికి. ఓ పండు తినబుద్ధి కాకపాయే, ఓ పొలం తినదాయే, ఓ బిడ్డ అని ఆ బిడ్డకు తీర చెప్పుకుంటా చెట్టాకు తెలివి నీళ్లు తాగుకుంటా పండో పొలమో తెంపి బిడ్డకిస్తాను కానీ తల్లి కుందాపన పడ్డదేనా. నర్రాడివి కిర్రు జంగలి జంగట్ల పెళ్లి వాళ్ళు ఆ తల్లి బిడ్డలైనా కొట్టేటి ఎండలోన పెట్టేటి గాలిలోన మీద మిన్ను గురువట్టే కింద ధరణి గాలవట్టే అమ్మ ఓపలేని ఉడకాలిరా ఓలన్నో. అమ్మ అడవిలకెళ్ళి పోత ఉన్నరే తల్లి బిడ్డలు. అందుకే అందరూ మూకలు ముక్కుతే ఆకలి అల్లారది, ఊము మింగుతే దూవ అల్లారది, మబ్బుకు చెరువు నిండది, మనసుకు పంట వండదు, ఉపాసం ఉంటే అప్పు తీరది, మాటలు తోడి కడుపు నిండదు, ఉరికి పసరగత్తే పొద్దు పోదు, ఉడుకు నీళ్ళ కిల్లు గాల ఊపిరి బిగబడితే పానం పోదు, ఉరికిపోయి పాలు తాగేదానికంటే నిమ్మలంగా పోయి నీళ్లు తాగింది మేలన్నారమ్మా.
మా
తల్లి అత్త అంటే అత్త అంటే చూడు, గుమ్మడి పండుగల కూరుగ్గా పట్టిన తల్లి కళ్ళు గిర్ర తిరిగి అమ్మా ధరణి మీద పడతాంది
ఓ దేవుడా,
అవలజనుల
అవదాన్ని తల్లిరా
కుంపటంబూరి తూగా ఓ దేవుడా, ఒరిగింది ధరణి మీద చేకుంతరవా ఓ బిడ్డో, నాకెవరు ఎల్లెడుతుంది బిడ్డో, నా బాగి బిడ్డ, నిన్న వీర ఒక్కదాన్ని చేసి బిడ్డో, నేను అమరు బిడ్డ నా బిడ్డో, అమరు బిడ్డ నా బిడ్డ. ఇన్ని రోజులు వచ్చి ఆడు వీర నీకు తీర చెప్పిన ధైర్యం చెప్పిన కానీ బిడ్డ, ఆ భూమి మీద ప్రసాదం బాకి లేదమ్మా. దేవుడు కళ్ళ కనుడ రా రా అని బాధిస్తాను బిడ్డు, నిన్ను అడవిలో ఒక్కదాన్ని నిన్ను చేసి
అని వేరే ఒక్కదాన్ని నిన్ను చేసి
పోతానే నా బిడ్డ,
నిన్ను చేసి పోతానే నా బిడ్డ.
నిన్ను కన్నా కానీ నీ రాత లేదు బిడ్డు, నీ రాత ఎంతకున్నదో కట్టమెత్తిన్నాడే కన్నులకు తల్లిదండ్రి గురుతత్తరు. నీ కట్టం నీ చూడ, నీ సుఖం నీ చూడనే బిడ్డ, నాకు తమ దొరికింది బిడ్డ, నేను పోతన్నా.
అమరాయ అమరావేనావా
అమర
శ్రావణ మాట కాదేనావా,
సావన్న మాటగాలే నాయవా,
అవా నీ నోటికి ఎట్లా వచ్చేనావా,
నీ నాడు ఎట్ల నాయవా,
నన్ను అవలేని బిడ్డనేనావా,
అవలేని బిడ్డనే నాయవా,
నన్ను చేసిపోతావానేనావా,
నన్ను ఏది పోతావని నాయవా,
నువ్వు భూమి మీద ఉండి కాదేనావా,
భూమి మీద ఉండి కాదే నాయవా,
నా అడ్డమేమి చూసినావేనావా,
కట్టమేమి చూసినావే నాయవో,
నా సుఖమేమి చూసినావేనావా,
సుఖమేమి చూసినావే నాయవా,
నా అయ్యా లేకపోయినా నావా,
అయ్యా లేకపోయినా నావో,
మా ఉన్నదని నావా,
అమ్మా ఉన్నవని నాయవా,
నేను ఎంతో సంబరపడ్డానావా,
ఎంతో సంబరపడ్డా
అన్నలకు దూరం అయితే నావా.
అన్నలకు దూరమైంది నాయవా.
వానికి ఒక్క మాట చెప్పుతానా, వచ్చిన యములతోటి నీ మందు సాముకున్న కన్న బిడ్డను ఇత్తనా చెప్పవే అవ్వా.
అయ్యయ్యో.
బిడ్డ నీకెట్లా దోస్తానే బిడ్డో, ఒక్కొక్క ముచ్చట అల్లిస్తా అంటే నా పేరు పోతాను బిడ్డ, కోడి పెంట కింద వెనుక బుక్కినట్టు బిడ్డ. నీకు గిన్ని ముచ్చట్లు బిడ్డ. అమ్మపోతుందంటే నా మీద పడి ఓ అని ఏడుచుకుంటా మరి భూమి మీద బతికి బాధలకు భరించలేను. అవనీతోటి నేనత్తనన్నవా బిడ్డ?
అయ్యో.
నీడు చిన్నదైనా
ఏడు
నా
నీ జ్ఞానం పెద్దది
చిన్నదైనా
బిడ్డో
బిడ్డో.
జనం పెద్దది బిడ్డు.
నన్ను తీసుకుపోయి ఎవరు నిన్నట్టు తీసుకుపోతారమ్మా? నువ్వు బతికినా నూరేళ్ళు బతికేదానివి. వంగిన పొద్దుకు వరణాలెందుకే? ఆలిపోయే పొద్దునైపోయినా రాలిపోయే పువ్వుకు రంగులెందుకమ్మా? నేను రాలిపోయే పువ్వునైపోయినా మొలిసేటి మొలక లాంటి దానివమ్మా, ఇరిగిన మండనైపోయినా
అయ్యో.
బిడ్డ. ఎన్ని కట్టాలు వచ్చిన కట్టాలు తట్టుకొని బాధలకు భరించుకొని బతకాలి. బతికుంటే బలుసుకూరది నీ బలగవల గలవచ్చు అన్నది బిడ్డో. ఇక నీ కట్టం చూడని సుఖం చూడని బిడ్డ ఒడిలో తల పెట్టి విరివిరి విరివిరి కొట్టుకొని ప్రాణాలు వదిలిందేనమ్మా. తల్లి మీద పడ్డది.
మరి ఈనాడు చూడు, మరి ఈనాడు చూడే ఆ తల్లి మీద పడి ఓ ఓని ఎడుతాండ చూడమ్మా. తల్లి అట్టు ప్రాణమైనప్పుడు ఆ బిడ్డ అనుకున్నది, ఆ తల్లి ప్రాణం ఎందుకు పోతుంది అని ఒక్కసారి చూడమ్మా తల కింద చెయ్యేసి తల్లి పడుతుంది. తల్లి ప్రాణం వెళ్ళిపోయినా ఎంత పని చేస్తే అని ఆ తల్లి మీద పడి ఓ ఓని ఏడిసింది. ఏడుస్తా అంటే అడిలో ఉదార్చుకోనికి ఉన్నారా? ఎవరు లేరు కాబట్టి మా తల్లి చెత్త ఆగం కానియా అని అడిలో చూడమ్మా ఆకట్టి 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 ఏరుకొచ్చి కాస్తం వేసింది. తల్లి లేపుతుందా బిడ్డకు? లేవది కాబట్టి ఆట్న కాడికి బొర్రించుకొచ్చింది. ఆత లేవట్టి అత్తల బండ పెట్టింది. అడవి ఎలగడబడితే పుత్తమంత నిప్పు తెచ్చి ముందుగా ముట్టించింది. బరబర బరబర కాట్న కరెంటు కొని మంట మండుతాను. ఆ బిడ్డ చూడ తలాప్రేమంలో కూర్చున్నది. కాట్న కాలింది, కూలింది. కూలినప్పుడు ఆ రోజు మంత్రి మన సాయంతో మా తల్లి చూడమ్మా ఊళ్ళోకి వెళ్ళిపోయి అడకచ్చి తండ్రి పేరుగా పండుగ చేసింది. ఇక్కడ ఊరున్నదా, పల్లె ఉన్నదా, ఏది లేదు కాబట్టి అడిలో చూడమ్మా పాల పండ్లు పలస పండ్లు ఎన్నో పండ్లు పెట్టింది. పండ్లు దెబ్బ గజ చూడు ఆ బిడ్డ చూడమ్మా తల్లి పేరు మీద తల్లి పేరు మీద చూడు పండు తెంపింది, పక్షి పెట్టింది. తల్లి కాట్లని ముక్కింది గా బిడ్డ పరూప సుందరి. అడిగి దారి పడుతుంది. ఎవరి కర్మ ఎటులా నడునో.